Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, జ్ఞానోదయం. శ్రద్ధానందుడు తన ఆశ్రమంలో ఎంతోమందికి విద్యాబుద్ధులు చెబుతూ ఉండేవాడు. వారిలో శ్రవణుడు ఎప్పుడూ దిగులుగా ఉండేవాడు. ఒకసారి శ్రద్ధానందుడు విషయం ఏమిటని అడిగాడు. గురువుగారు, నాకు ఎంతకు తరగని సంపదలు కావాలి. మీరు చెబుతున్న విద్యల్లో ఏదీ నాకు పనికి వచ్చేలా కనిపించడం లేదు. నాకు ఇవన్నీ కాదు, కేవలం ధనం సంపాదించే విద్యలు మాత్రమే చెప్పండి చాలు అన్నాడు శ్రవణుడు. అప్పుడిక శ్రవణుడు ఏమి చెప్పినా వినడని శ్రద్ధానందుడు గ్రహించాడు. అందుకే తప్పక శ్రవణ, ఇక్కడికి దూరంగా ఓ చోటుంది, అక్కడ నేర్పిస్తాను, సరేనా? మధ్యలో అడవులు, వాగులు, వంకలు దాటాల్సి ఉంటుంది, సిద్ధంగా ఉండు అని హెచ్చరించాడు. దానికి శ్రవణుడు, ఓ తప్పకుండా గురువుగారు అన్నాడు. మరుసటి రోజు ప్రయాణం ప్రారంభమైంది. కొంత దూరం వెళ్ళాక ఓ అడవి వచ్చింది. దాన్ని దాటాక ఓ ఊరు వచ్చింది. అప్పటికే శ్రవణుడికి బాగా ఆకలి వేస్తోంది. అదే విషయాన్ని గురువుగారితో చెప్పాడు. శ్రద్ధానందుడు శ్రవణుణ్ణి ఓ విందుకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ శ్రవణుడు కడుపు నిండా తిన్నాడు. అప్పుడు శ్రద్ధానందుడు, అదేంటి అప్పుడే ఆపేశావు? ఇంకా తిను, మనం ఓ 4-5 రోజులు ప్రయాణించి పెద్ద ఎడారి దాటాల్సి ఉంటుంది అన్నాడు. అమ్మో, ఇక నా వల్ల కాదు, ఇప్పటికే కడుపు నిండా తిన్నా. అయినా ఏ రోజు తినాల్సింది ఆ రోజే, అది కొద్ది కొద్దిగానే తినగలం అన్నాడు శ్రవణుడు. దానికి గురువుగారు, మరి ధనం విషయంలోనూ ఎందుకు నువ్వు ఇలా ఆలోచించడం లేదు? ఏ రోజుకు ఆ రోజు కష్టపడి సంపాదించుకోవడంలో తప్పేముంది? వీలైతే అందులో కాస్త పొదుపు చేసుకోవచ్చు, అత్యాశ మంచిది కాదు అని చెప్పాడు శ్రద్ధానందుడు. గురువుగారు, మీరు నా కళ్ళు తెరిపించారు. నాకు ధనం సంపాదించే విద్యలేమీ వద్దు, విజ్ఞానాన్ని పంచే విద్యలు బోధించండి చాలు. పదండి ఆశ్రమానికే వెళదాం అని గురువుగారితో పాటు వెనుదిరిగాడు శ్రవణుడు.